Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. ఈరోజు మా ఇంట్లో మల్లన్న బోనాలండి. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో మల్లన్న బోనాలు స్టార్ట్ అయిపోయాయి. మల్లన్న బోనాలకైతే అందరూ అయితే వచ్చారండి. అంటే ఇది మా అందరం కలిసి చేసుకుంటాము. అంటే మా మామయ్య వాళ్ళు నలుగురు అండి, నలుగురు అన్నదమ్ములు. మాది పెద్ద ఫ్యామిలీ అండి. అందరం ఒకే దగ్గరగా ఈ మల్లన్న బోనాలు అనేది చేసుకుంటామండి మా ఇంట్లోనే. ఒక పక్కన మల్లన్న బోనాలు అవుతూ ఉంటాయి, మరో పక్కన లక్ష్మీదేవి అంటే శుక్రవార దేవుడు ఆ పూజ కూడా అవుతుంది కంటిన్యూగా. మల్లన్న బోనాలు అయిపోయిన వెంటనే ఆ పూజ కూడా జరిపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, మా మల్లన్న దేవుడు ఎంత ఈ జ్యోతుల మధ్యన ఎంత అందంగా కనబడుతున్నాడో. బంతి పూలు అయితే చాలా అందంగా కనబడుతున్నాడు దేవుడైతే. దేవుడికి అందరూ దండం పెట్టుకున్న తర్వాత అందులో ఉన్న ప్రసాదం అంతా తీసి దేవుడికి ఇలా నైవేద్యం పెట్టేసి, తర్వాత అవి ఆడపడుచులకు ఇచ్చి తర్వాత మా అత్తమ్మలైతే మేమందరం ప్రసాదంగా తీసుకుంటాము. తర్వాత ఇటు పక్క శుక్రవార దేవుడు అంటే మన లక్ష్మీదేవి పూజ కూడా కంటిన్యూ అవుతుందండి. ఇంకా అయ్యగారు రాలేదు. ఇలా పూజ అంతా అయిపోయినాక ఆ అయ్యగారికి ఇలా గురు పూజ ఉంటుందండి. గురు పూజ చేస్తున్నారు మా బావగారు.
నమః నమః అనుకోండి మీరు.
అయ్యా.
ఆది.
ఆది.
అనాది.
అనాది.
నూతన.
నూతన.
పురాతన.
పురాతన.
సనాతన.
సనాతన.
భక్త.
భక్త.
మహేశ్వరులకు.
మహేశ్వరులకు.
శరణ శరణార్థులు.
శరణార్థి శరణార్థులు.
సంబార. మీ బాబు పేరేంటి?
ఆంజనేయులు.
సంబార ఆంజనేయులు. సంబార ఆంజనేయులు, సంబార మల్లేశం, సంబార శ్రీనివాసం,
ఇంకా.
సంబార లవణాసు, గురులింగ దగ్గర నికారం ముఖ్య పార్వతీ మహాదేవ, సకల సదాశివ శంకర మహాదేవ. అయ్యాను.
అయ్యా.
తీర్థానికి.
తీర్థానికి.
అన్న.
తీర్థానికి.
పలహారానికి.
పలహారానికి.
ప్రసాదానికి.
ప్రసాదానికి.
భోజనానికి.
భోజనానికి.
ఆజ్ఞ.
ఆజ్ఞ.
శంభు.
ఇదంతా అయిపోయినాక మా మామయ్య అయితే మా మింటుకి, అంటే మా బావగారు వాళ్ళ అబ్బాయి, ఇలా సరదాగా అయ్యగారు గెటప్ వేస్తున్నాడు. తాత మనవళ్ళ సంబరాలు.